Welcome to R R News. పైసా పెట్టుబడి పెట్టలేదు, వ్యాపారం చేయలేదు. తొలుత దొంగ పట్టాలు అమ్ముకున్నాడు. ఆ డబ్బులతో కబ్జాలకు చొరబడ్డాడు. సర్వే నంబర్లు మార్చి ఫ్లాట్లు అమ్మాడు. దోచుకున్న సొమ్ముతో దొంగ ఇంటి నిర్మాణం చేశాడు. మంది ఆస్తులు అప్పనంగా వేసుకోవడానికి వారి చావు కోరాడు. ఫోర్ ట్వంటీ రామకృష్ణ చేతిలో మోసపోయిన వారు పట్టణంలో చాలా మంది ఉన్నారు. వారంతా ఒక్కొక్కరుగా బయటకు వస్తున్నారు. ఫోర్ ట్వంటీతో చేతులు కలిపిన వారు కూడా ఇప్పుడు ఫోర్ ట్వంటీ పైనే కత్తులు నూరుతున్నారు. నమ్మిన వారిని మోసం చేయడంలో ఫోర్ ట్వంటీ పట్టాపుచ్చుకున్నాడు. పైకి మాత్రం బుద్ధిమంతుడు, మంచి క్రీడాకారుడు. ఇల్లు కట్టుకోవడానికి, అక్రమంగా సంపాదించడానికి ఎంతో మంది ఉసురు కొట్టుకున్నాడు. ముందే ఫోర్ ట్వంటీ కాబట్టి నాలుగు వందల ఎనభై తొమ్మిది సర్వే నెంబర్లో ఇరవై నాలుగు నెంబర్ ఫ్లాట్ను మోసంతో పవర్ ఆఫ్ ఆటామీ చేసుకుని సోమప్ప సర్కిల్లో ప్రముఖ మెడికల్ షాప్ వారికి అమ్మి వారిని నట్టేట ముంచి వచ్చిన సొమ్ముతో ఉపర శ్మశాన వాటిక దగ్గర రెండు అప్స్టేర్ అంగళ్ళు, ఎస్ఎంటీ కాలనీలో ఒక ఇల్లు కొని దర్జాగా కుటుంబ సభ్యుల పేరు మీద తీసుకున్నాడు. విలేకరు ముసుగులో దాచ్ దోచుకోవడం మొదలు, అలాగే సోమప్ప నగర్లో నాలుగు ఎకరాల మీద కన్నుబడి వారి కుటుంబ సభ్యుల్లో కొందరితో ఒప్పందం కుదుర్చుకొని వారి అమ్మా నాన్నలకు అన్నదమ్ములు కోర్టు నోటీస్ పంపి తమకు వాటా ఇవ్వాలని రెచ్చగొట్టి వచ్చిన వాటాలో తనకు సగం కావాలి అని ఒప్పందం కుదుర్చుకొని మధ్యవర్తిగా మరో ఫోర్ ట్వంటీ విలేకరిని రంగంలోకి దింపాడు. నలుగురు అక్రమార్కులు ఒక్కొక్కరు ఒక్కొక్కటిగా ఒకరు సబ్ రిజిస్టర్ ఆఫీస్, ఒకరు తహసీల్దార్ కార్యాలయం, ఒకరు మున్సిపాలిటీ, ఒకరు పోలీస్ స్టేషన్ను పంచుకుని తమ అక్రమ కార్యకలాపాలు మూడు పువ్వులు ఆరు కాయలుగా యథేచ్ఛగా కొనసాగిస్తున్నారు. ఏవైనా కేసులైనా అవి సివిల్ కేసులవుతాయని, మనది పోయేది ఏమీ లేదు అని మహాజ్ఞాని బసరుకోడు భీమన్న హితబోధ చేశాడు. కబ్జా లీలలు కొనసాగిస్తూ పాత్రికేయుడు రఘు చావు కోసం ఎదురు చూపులు చూస్తున్నాడు. పని పాట లేకుండా ఇల్లు కట్టడానికి డబ్బులు ఎక్కడివి? ఇలాంటి కబ్జా కోరుపై జనం తిరగబడాలి. బాధితులు ఎందుకో భయపడుతున్నారు. నాలుగు అక్షరాలు రాయడానికి రాదు, పాత్రికేయుడినని పది మందిలో ఫోజు. సంబంధిత అధికారులు విచారణ జరిపి బాధితులకు న్యాయం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది.